హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మంచిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, పెన్షన్ల పెంపు కోసం ఎదురుచూపులు, ఆవేశం వ్యక్తం చేస్తున్న పెన్షన్దారులు. ఈ తెలంగాణలో ఆసరా పెన్షన్ కోసం ఎదురు చూసే వాళ్ళల్లో చాలామంది వృద్ధులు, వికలాంగులు, ఒంటరి మహిళలు, ఇంకా చాలా కేటగిరీల వాళ్ళు పెన్షన్ల పెంపు కోసం ఎదురు చూస్తూనే ఉన్నారండి. పెన్షన్ల పెంపు ఎప్పుడు చేస్తారా అనేది ఎదురు చూస్తున్నారు. వాళ్ళకి సహనం అనేది కోల్పోతున్నారు. ఆవేశాన్ని కూడా వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు రాజకీయ నాయకులు ఎవరైనా కనబడితే వాళ్ళ ఎదురుగానే ఆవేశాన్ని వ్యక్తం చేస్తున్నారండి. పెన్షన్ల పెంపు ఎప్పుడు చేస్తారు, మాకు పెంచుతామని చెప్పి మాట ఇచ్చారు కదా, మరి పెంచి ఎప్పుడు ఇస్తారని చెప్పేసి అని అడుగుతున్నారు. జూబ్లీ హిల్స్లో రాజకీయ నాయకులు ఇంటింటికి వెళ్ళగా అక్కడ ఒక బామ్మ పెన్షన్ల పెంపు కోసం నిలదీశారండి.
మరి మన రేవంత్ రెడ్డి వాగ్దానం చేసింది కాదు, పైసలు ఇస్తాం 4000 ఇచ్చిండా? పైసలు ఇస్తాం 4000 ఇచ్చిండా? నాకు వినే ఓపిక లేదు చాలు. నేను రెండు ముచ్చట్లు అడిగినా నాకంటే మాకు రోడ్డు కావాలి, కరెంట్ కావాలి. మేము ఏం అడగనైనా నేను ఇయ్యాలంటే రేపు వచ్చేదాన్ని నా పిల్లలు మీరు బతికేటోళ్ళు ఇయ్యాలి ఇస్తారు బేటా, నేను కాదంటలేను నాన్న. ఇయ్యాల ఇచ్చిన వాగ్దానం మాట మళ్ళా ఓట్లు గెలిచినాక రాదు, ఇయ్యదు, వాగ్దానం చెయ్యి.
గ్యాస్ సిలిండరు కాంగ్రెస్ ప్రభుత్వం 500 ఉంటే బీజేపీ దాన్ని
ఇప్పటి వరకు 500 ఉంటే ఏ ఒక్క పైసా తక్కువ కాదు.
డబుల్ బెడ్ ఇందిరమ్మ ఇల్లు, ఇందిర
నేను ఒక ముచ్చట అడుగుతా, కరెంటు ఫ్రీ అన్నోళ్ళు ఇప్పుడు మళ్ళీ ఎందుకు బిల్లులు వేస్తుంది? నేను ఒక ముచ్చట అడుగుతా, కరెంటు ఫ్రీ అన్నోళ్ళు ఇప్పుడు మళ్ళీ ఎందుకు బిల్లులు వేస్తుంది?
ఇందిర ఏది నిజమో ఏది అబద్ధమో తెలియదు.
తెలియకనే కదా ఇప్పుడు అడిగేది. మరంతా ఏది అబద్ధం ఏం చేసేది అంత అబద్ధం తెలియక చేసేదంతా వేస్టే కదా. బతుకులు బతుకులు ఓట్లు వేయంగానే కెరువులు బతుకులు మీది మీరే. కానీ కరెంట్ పోతలేదు, కరెంట్ పోతలేదు, కరెంటు రెండు మాట పొద్దుగిట రెండు మూడు మాటలు పోతుంది.
ఆ,
అన్ని మాటిచ్చి వాగ్దానం చేసిన వాళ్ళు ఏం నెరవేరుస్తున్నారు? అంతకుముందు కరెంట్ పోకపోయేది, ఇప్పుడే పోతుంది మళ్ళా కాంగ్రెస్ ప్రభుత్వం.
ఆ. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక ఎట్లుంది 2 సంవత్సరాల నుంచి?
ఇవాళ పోతూనే ఉంది, ఈరోజు కానొస్తలేదు.
ఆ,
అన్ని కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాకే మంచిగా పుట్టే నీళ్ళ రోడ్డు మీద నీవునే వరపోసుకొని ఎత్తుకోవాల్సి వస్తుంది.
ఆ,
మోరీలు నిండితే లోపలికి ఏం పోయేది మాకు తెలియనే తెలియదు.
ఆ. ఇప్పుడు 4000 రూపాయలు ఇస్తా అన్నారు.
ఎవరు ఏది ఇచ్చిందా మేత నెరవేర్చుకుందా?
ఇప్పుడు మీరు మినిస్టర్ని అడిగారు కదా, ఏమని చెప్పిండు మీకు 4000 గురించి?
ఏ ఫస్ట్ పెన్షన్ గురించి ఏం చెప్పలేదు, ఏం చెప్పలేదు.
ఏం చెప్పలేదా మీకు? మరి ఏమంటుండు? ఇంతసేపు మాట్లాడిండు కదా మీతో.
అదో కాంగ్రెస్ వచ్చినప్పుడే మంచిగుండేనట అయ్యా. మేము ఇప్పుడు అంటే అది ఏం చేసిండని అడుగుతున్నాడు ఆయన, వచ్చి ఏం చేసిండు?
చూశారు కదా అండి, పెన్షన్దారుల ఆవేశం. ఎక్కడ కనబడిన రాజకీయ నాయకులు నిలదీసి అడుగుతున్నారు. అయితే ఈ గవర్నమెంటు ఇలాంటి పరిస్థితి తెచ్చుకునే విధంగా కాకుండా కంపల్సరీగా పెన్షన్లు పెంచి త్వరగా ఇస్తే ఇలాంటి ఇబ్బందులు అయితే రాకుండా ఉంటాయని ప్రజలైతే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. త్వరగా పెన్షన్లు పెంచి ఇస్తే ఇలాంటి పరిస్థితులు రావని చెప్తున్నారు. వీటి మీద సీఎం రేవంత్ రెడ్డి గారు త్వరగా స్పందించి ఏదో ఒక నిర్ణయం తీసుకుంటే ఇటు ప్రజలకి సంతోషమే, అటు పథకాలు ఇచ్చామని రాజకీయ నాయకులకి సంతోషంగానే ఉంటుంది. సో మనకైతే పెన్షన్ల పెంపు కోసం మరి రెడీ చేస్తున్నారని తెలిసింది. ఇది నిజం అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. ఎందుకు అంటున్నానంటే ఎలక్షన్స్కి ముందుగా ఇలాంటి ప్రకటనలు చేస్తూనే ఉన్నారు, కానీ పథకాలు అయితే రిలీజ్ చేయట్లేదని ప్రజలు నిరాశతోటి ఉన్నారు. ఎలక్షన్స్కి ముందుగానే ఏదో ఒక ప్రకటన చేస్తే తప్ప ఆశలు అయితే కలగవు. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మరికొన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మనం సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఆల్ అని పెట్టుకోండి. Thank you.